విజయవాడలో budameru వరదలకి సింగనగరు, పాయకాపురం, వ్యాంబే కాలనీ అన్ని కాలనీలు పూర్తిగా నీట మునిగిపోయినాయి. తాగటానికి మంచినీళ్ళు దొరకట్లేదు. ప్రభుత్వం ఇంటింటికి మంచినీళ్ళు సప్లై చేయటం మీద మాత్రం దృష్టి లేదు. స్వచ్ఛంద సంస్థలు ఎంతోమంది ఇంటింటికి కూడా మంచినీళ్ళు ఇస్తా ఉన్నారు. కానీ ఇక్కడ వ్యాంబే కాలనీ పక్కన శాంతినగర్ పూర్తిగా మునిగిపోయి ప్రజలందరూ ఇబ్బంది పడుతున్నారు. ప్రభుత్వం వారు మాత్రం నీళ్లు ఇవ్వట్లేదు. కానీ బార్లు తెరిచి ఆ బారులో మాత్రం మద్యం మందు మాత్రం బాగా సప్లై చేస్తూ ఉన్నారు. ప్రజలకు మంచినీళ్ళు ఇవ్వలేదు. మరి వాళ్ళ ఎలా ఉందనేది కావాల్సింది మద్యమా మంచినీళ్ళ? మంచినీళ్ళు ఇవ్వాల్సినటువంటి ప్రభుత్వం మద్యం సప్లై చేసి అసలే ప్రజల ఇబ్బందులు ఉంటే ఈ టైంలో కూడా ఆదాయం గడించుకోవాలనే ఉద్దేశం తప్ప మంచినీళ్ళ దృష్టి మీద కాదు. ఇటువంటి బార్లు, బ్రాందీ షాపులు కాదు, మంచినీటి సరఫరా మీద, అలాగే ప్రజలకి నిత్యావసర సరుకులు, అలాగే ఇంటింటికి ఆహారం అందించే దాని మీద, అలాగే జబ్బు చేస్తే వైద్యానికి కావాల్సిన మందులు ఇవ్వండి, ఈ మందు కాదు. ఇది వాళ్ళు ఉన్నటువంటి పరిస్థితి. ఇక్కడ ఒకవైపున ప్రభుత్వమేమో మందు షాపులు, బార్లు తెరిచి వాళ్ళు మందు సప్లై చేస్తున్నారు. cpm కార్యకర్తలుగా, ప్రజా సంఘాల నాయకులుగా ఇంటింటికి తిరిగి మంచినీళ్లు సప్లై చేస్తాను. ఇది వాళ్ళు ఉన్నటువంటి ప్రభుత్వమేనో నిండా ముంచేసింది budameruలో, ఆదుకునేది లేదు. యంత్రాంగం కూడా ఇవాళకి ఐదు రోజులు గడిచినా సరే ఇంతవరకు ఇంకా ఎప్పుడు కోలుకుంటామో అర్థం కానటువంటి పరిస్థితిలో ప్రజలు ఉన్నారు. పిల్లలకి పాలు లేవు, మంచినీళ్ళు లేవు, నిత్యావసరాలు లేవు, ఆహారం లేదు. కానీ ఇక్కడ మాత్రం మద్యాన్ని ప్రభుత్వం ఏరు.